ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం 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 శ్రీమాత్రే నమః. ఇదానీం వయం సర్వే షడశీతితమ శ్లోకే ప్రవిశామః. అశీతి అంటే 80, షట్ అంటే 6, షడశీతి అంటే 86. ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్తావ్యక్తస్వరూపిణి. ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్తావ్యక్తస్వరూపిణి. ప్రభావతి ప్రథమం, ప్రభారూప ద్వితీయం, ప్రసిద్ధ తృతీయం, పరమేశ్వరి చతుర్థం, మూల ప్రకృతి పంచమం, అవ్యక్త షష్ఠం, వ్యక్తావ్యక్త స్వరూపిణి సప్తమం. సప్తపది అయం శ్లోకః. ప్రభ అంటే ఏమిటండి? కాంతి. సూర్యప్రభ, చంద్రప్రభ అంటుంటారు. సూర్యకాంతి, చంద్రకాంతి. ప్రభ అంటే కిరణము, కాంతి. ఇక్కడ అమ్మవారి యొక్క ప్రభ ఎటువంటిది? అమ్మవారి యొక్క తేజస్సు అద్భుతమైనటువంటిది. సూర్యప్రభ, చంద్రప్రభ రెండూ ఉన్నాయి అమ్మవారిలో. దుష్టులకు సూర్యప్రభ తప్పింపజేసేస్తారు, శిష్టులకు చంద్రప్రభ ఆహ్లాదకరత్వాన్ని కలిగిస్తారు. అంటే ప్రభావతి, ప్రభలు కలిగిన వారు కనుక అమ్మవారిని ప్రభావతి. ప్రభారూప, ప్రభయే అమ్మవారి రూపం, తేజస్సే కదా అమ్మవారి రూపం. తేజస్విని, సూర్యప్రకాశిని, చంద్రప్రకాశిని, తేజస్సు అంతా అమ్మవారే. అమ్మవారి అనుగ్రహంతోనే సూర్యుడు చంద్రుడు కూడా ఆ తేజస్సు పొందారు. ఆహ్లాదకరమైన తత్వాన్ని పొందాడు చంద్రుడు, తప్పింపజేసే శక్తిని పొందాడు సూర్యుడు. అమ్మవారే కారణం.
ప్రసిద్ధ. ప్రసిద్ధ అంటే ఏమిటి? ప్రకృష్టం సిద్ధ ప్రసిద్ధ. ప్రకృష్టం సిద్ధ ప్రసిద్ధ. సిద్ధ అంటే సిద్ధిని కలిగిస్తారు. ఎవరైతే అమ్మవారిని త్రికరణ శుద్ధిగా జపిస్తారో, నామజపం చేస్తారో, మంత్రజపం చేస్తారో, స్తోత్ర పారాయణ చేస్తారో, శ్రీచక్రాన్ని అర్చిస్తారో, శ్రద్ధగా వింటారో అమ్మవారి నామాన్ని అర్థవంతంగా, వాళ్ళందరికీ అమ్మవారు సిద్ధిప్రదురాలు, మనోవాంఛా ప్రసిద్ధిని కలిగిస్తారు, ధర్మబద్ధమైన కోరికలను అనుగ్రహిస్తారు. అంచేత అమ్మవారు విశేషమైన తత్వం కలిగిన వారు కనుక ఇక్కడ ఏం చెప్పారు? ప్రసిద్ధ ప్రకృష్టం సిద్ధ. ప్రకృష్టం సిద్ధ, పరిపూర్ణంగా సిద్ధిని కలిగిస్తారు కనుక, కలుగు చేస్తారు కనుక ప్రసిద్ధ. ఇంకొక అర్థం కూడా ఉంది. ప్రసిద్ధ అంటే ప్రసిద్ధులు, ముఖ్యులు, ఇంగ్లీష్లో వెరీ ఇంపార్టెంట్ పర్సన్స్ అంటుంటాం, అతి ముఖ్యులు. అమ్మవారి కంటే ముఖ్యమైన వాళ్ళు ఎవరున్నారా? కాశ్చిదపి నసంతి, కేచిదపి నసంతి. అమ్మవారి కంటే ముఖ్యత్వం కలిగిన వారు ఎవ్వరూ లేరు కనుక అమ్మవారు ప్రసిద్ధ. అనంతరం పరమేశ్వరి. పరమాచ ఇయం ఈశ్వరీచ పరమేశ్వరి. ఈశ్వరీ ఈశ్వరత్వం కలిగిన వారు, ఆధిపత్యం కలిగిన వారు ఈశ్వరి. ఎటువంటి ఆ ఆధిపత్యం? అది పరమమైన ఆధిపత్యం. అంతకంటే గొప్ప ఆధిపత్యం ఎవరికి ఉంది? మణిద్వీపానికి అధినేత్రి అమ్మవారు, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి. అటువంటి స్థితి ఎవరికి ఉంటుంది? అమ్మవారికి. అంచేత అమ్మవారిని ఏమని చెప్పారు ఇక్కడ? పరమేశ్వరి అని స్తుతించారు వశిన్యాది వాగ్దేవతలు. స్వామివారు పరమేశ్వరుడు, అమ్మవారు పరమేశ్వరి. మూల ప్రకృతి రవ్యక్త. మూల ప్రకృతి, మూల ప్రకృతి అమ్మవారే కదా. పృథివీ తేజో వాయు ఆకాశములు మూల ప్రకృతి అండి. పృథివీ భూమి, అప్ నీరు, తేజ కాంతి, వాయు గాలి, ఆకాశం శూన్యం. ఈ ఐదే కదా ప్రకృతి అంటే. మన చుట్టూనూ అవే, మనలోనూ అవే. అదే మూల ప్రకృతి. పంచభూతాలు మన చుట్టూ ఉన్నాయి, మనలోనూ పంచభూతాలు ఉన్నాయి. చర్మం పృథ్వీతత్వం, మనలో ప్రవహించే రక్తం జలతత్వం, కళల్లో కాంతి, మణిపూర చక్రం దగ్గర ఉన్న జఠరాగ్ని, ఇది తేజస్తత్వం. తర్వాత ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన స్థితులు అనేటువంటి పంచప్రాణాలు కూడా ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానములు. పంచమహాప్రాణాలు వాయుతత్వం.
పృథివీ అప్ తేజస్ వాయు అయిపోయింది. ఆకాశం, ఆకాశంలో శూన్యం. శరీరంలో అన్ని భాగాల్లో శూన్యం ఉంటుంది. ప్రాణాయామం చేసేటప్పుడు పూరకం, కుంభకం, రేచకం, శూన్యకం. గాలి పీల్చుతున్నాం పూరకం, గాలి పీల్చిన తర్వాత ఆపుతాం కుంభకం, విడిచిపెడతాం రేచకం, విడిచిపెట్టిన తర్వాత శూన్యస్థితిలో ఉంచుతాం, ఏం ఉండదు అక్కడ, గాలి ఉండదు ఊపిరితిత్తుల్లో, అది శూన్యకం. అంటే శూన్యస్థితి మన శరీరంలో అన్ని చోట్ల ఉంటుంటుంది, ఆకాశ స్వరూపిణి. అలాంటి అద్భుతమైన మూల ప్రకృతి అమ్మవారు, ప్రకృతి స్వరూపిణి. వ్యక్త అంటే కనిపించే రూపం, అవ్యక్త అంటే కనిపించని రూపం. అమ్మవారు నిరాకార స్వరూపిణి కదా, కనిపించరు. కానీ మనకు రూపాలు ఎలా కనిపిస్తున్నాయి? అష్టభుజి దుర్గా, నవదుర్గా రూపాలు, సప్తమాతృగా రూపాలు, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపాలు, అలాగే వశిన్యాది వాగ్దేవతల రూపాలు, ఇవన్నీ అమ్మవారి యొక్క సంకల్పంతో ఏర్పడిన రూపాలు కనుక అమ్మవారు ఏ రూపమైనా పొందగలరు. కానీ నిజానికి అమ్మవారు నిరాకారిణి, అంచేతనే అవ్యక్తమైన రూపం, వ్యక్తం కాదు. ఓం ఐం హ్రీం శ్రీం, ఈ నాలుగు బీజాక్షరాల్లో అమ్మవారు కనిపిస్తున్నారా? రూపం ఉందా? లేదు, రూపం లేదు. కానీ అక్కడ శబ్దరూపిణి. ఐం ఓం త్రిమూర్త్యాత్మకం, ఐం వాగ్బీజం, హ్రీం శివశక్తి స్వరూపం, శ్రీం సంపద్బీజం. ఈ నాలుగు బీజాక్షరాలలోనూ అమ్మవారు అంతర్గతంగా శబ్దరూపంలో అవ్యక్తంగా ఉన్నారు. అంచేత అవ్యక్త, ఎంత అద్భుతమైన నామం అండి. ఇంకా వ్యక్త వ్యక్త స్వరూపిణి, వ్యక్త అవ్యక్త స్వరూపిణి. అమ్మవారు అందరికీ కనిపించాలి ఒక రూపంతో అనుకుంటే వ్యక్త రూపం, ఎవరికి కనిపించకూడదు అదృశ్యంగా ఉండాలంటే అవ్యక్త రూపం. అది ఉన్నది, ఇది ఉన్నది. యోగులు అమ్మవారి యొక్క విశేషమైన తేజస్తత్వాన్ని దర్శించడానికి తపస్సు చేస్తుంటారట. మరి సాధ్యమా? సాధ్యం కాదు. కారణం, అనంతకోటి భానుమండల తేజస్సు కంటే అధిగమించిన తేజస్సు అమ్మవారిది. మనకు భగవద్గీత విశ్వరూప సందర్శనలో చెప్తారు, చర్మచక్షువులు పనికిరావు.
దివ్యం దదామి తే చక్షుః పశ్యమే రూపమైశ్వరం అంటాడు పరమాత్మ. దివ్యం దదామి తే చక్షుః పశ్యమే రూపమైశ్వరం, నీకు దివ్య దృష్టిని ఇస్తున్నాను, దాంతో విరాట్ స్వరూపాన్ని చూడు అన్నారు. అలాగే అమ్మవారు కూడా అద్భుతమైన వ్యక్త స్వరూపం అవ్యక్త స్వరూపం రెండు ఉన్నాయి కనుక మనకు అనుగ్రహం కలిగించే ఒక లక్ష్యాన్ని కలిగించే రూపం వ్యక్త రూపం, నిరాకార స్వరూపం అవ్యక్త రూపం, రెండు అమ్మవారి రూపాలే. అటువంటి అమ్మవారి యొక్క విశేషమైన నామాలు. ఓం ఐం హ్రీం శ్రీం ప్రభావత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రభారూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రసిద్ధాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పరమేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మూలప్రకృత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అవ్యక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వ్యక్తావ్యక్తస్వరూపిణ్యై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.